హాయ్ అండి అందరికీ, హలో అండి. మా పిల్లలు స్విమ్మింగ్ పూల్ పార్క్ అని ఒకటే ఏడుస్తున్నారండి. అయితే మీరే పోండి అంటే వాళ్ళు మీరు కూడా రాండి అని మమ్మల్ని బతలాడారు. రండి రండి అని ఏడుస్తుంటే ఇక మేము కూడా వెళ్ళాము వాళ్ళతో పాటు. హోటల్కి వెళ్ళామండి. అక్కడ పన్నీర్ కర్రీ బిర్యానీ తిన్నాము. తిని బయటకు వెళ్తున్నాము. మా ఆయన వీడియో తీశాడు, పెట్టు పెట్టు యూట్యూబ్లో అని అన్నాడు. అందుకోసమని నేను ఈ వీడియో పెడుతున్నాను. తినేసి వెళ్తున్నామండి. మా కొడుకు, పిల్లలు, నేను, మా ఆయన అందరం, మా కోడలు అందరం తిని వెళ్తున్నాము. ఓకే, పిల్లలు ఎప్పుడు బయట తీసుకుపోలే అని ఏడుస్తున్నారని వాళ్ళ డాడీ తీసుకుపోయిండు. ఇక మేము మేమే పోతే ఏం బాగుంటుంది, మీరు కూడా రండి అందరం కలిసి వెళ్దామని ఇక పిలిస్తే కలిసి వెళ్ళామండి అందరం. ఏమో కానీ ఇక పొద్దున్నుంచి తినకుండా మధ్యాహ్నం తినేసరికి నాకు అక్కడ ఏమో అండి, అది బిర్యానీ తినంగానే కడుపులో నొప్పి వచ్చేసింది. కడుపు పట్టుకొనే ఉన్నాను నిన్న కొద్దిసేపు. గ్యాస్ లాగా వచ్చి కడుపులో పట్టుకొని నొప్పి వచ్చేసిందండి. కడుపు పట్టుకొని వెళ్తున్నాను చూడండి, బాగా నొప్పి వచ్చింది. కానీ ఇంకా పార్కుకి పోలేదు, పిల్లలు స్విమ్మింగ్ పూల్ అయిపోయినాక పోదామని అన్నారు. సరే అని అనుకున్నాం. కానీ ఇక పార్కుకి సాయంత్రం పోదామని మా ఆయన వచ్చేటప్పుడు అన్నాడు. అక్కడ చూడండి పిల్లల్ని పిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో దింపితే వాళ్ళు దిగుతలేరండి, భయపడి ఏడుస్తున్నారు. మనీ కూడా ఎక్కువనే పిల్లలకి స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టియడానికి. ఇంకా వాళ్ళు భయపడుతున్నారని పైసలు కట్టినాము, ఇంకా రిటర్న్ ఇయ్యరు కదా, అందుకోసమని మా కొడుకు కూడా పైసలు కట్టి ఇక దిగి అందులో వాళ్ళకు కొంచెం అట్లా ఈత కొట్టిస్తున్నాడు. ఆ పిల్లలేమో భయపడుతున్నారు. మా పెద్ద మనవడేమో కొంచెం అటో ఇటో కొడుతున్నాడు కానీ ఫస్ట్లో భయపడ్డాడు, తర్వాత కొంచెం కొడుతున్నాడు. కానీ చిన్నోడు మాత్రం అసలు వాళ్ళ డాడీని వదలట్లేదు, అలాగే పట్టుకున్నాడు.
ఇద్దరు చూడండి పైన ఎలా కూర్చున్నారో. అయితే మా కొడుకు దుంకుతానని అన్నాడండి. ఇక్కడ లోతు తక్కువగా ఉంది, దుంకి ఈత కొడతానని అటు సైడ్ పోయి అక్కడ నుంచి దుంకుతున్నాడండి. దుంకి ఈత కొడుతూ వస్తున్నాడు ఇక్కడ సైడ్కి. అక్కడ సైడ్ చాలా లోతు ఉందండి. ఇక్కడ సైడ్ అయితే చిన్నపిల్లలు కదా, ఇక్కడ సైడ్ కొంచెం లోతు తక్కువగా కట్టారు. అక్కడ సైడ్ లోతు ఎక్కువగా కొట్టారు. కానీ చిన్నపిల్లలు మాత్రమే ఈత కొడతారండి, చాలా పెద్దవాళ్ళు ఏం పెద్ద ఈత కొట్టారు అందులో. చిన్నపిల్లల కోసం ఎవరైనా అట్లా పెద్దవాళ్ళు దిగుతారు, భయపడే పిల్లల కోసం అట్లాగా. చూడండి మా కొడుకు, ఆ పిల్ల ఆ బాబు మా కొడుకు. ఇప్పుడు ఆ వాటర్లో దిగిన మా పెద్ద మనవడు. మల్లాపూర్ అండి, మల్లాపూర్లో ఉందండి స్విమ్మింగ్ పూల్. చాలామందే వస్తున్నారు స్విమ్మింగ్ పూల్కి. అక్కడ కూర్చున్న బాబు చిన్న మనవడు, ఇప్పుడు దిగుతున్న బాబు పెద్ద మనవడు. దుంకాడు చూడండి, దుంకి కొడుతున్నాడు. అది ఒక్కొక్క టూప్ వచ్చి వన్ ఫిఫ్టీ అండి. ఈత కొట్టడానికి కూడా స్విమ్మింగ్ పూల్లో వన్ ఫిఫ్టీ ఒక్కో మనిషికి, పిల్లలకి. చూడండి సైడ్లకి ఇలా చెట్లన్నీ పెట్టారు స్విమ్మింగ్ పూల్ పక్కన. చూడండి తామరవి ఫ్లవర్స్ చెట్లన్నీ పెట్టారండి, మందారం, గులాబీ అలాంటి చెట్లు సైడ్కి బాగుంది. తులసి చెట్టు అవన్నీ ఉన్నాయండి అక్కడ. మందారం, వైట్ మందారం, ఉమ్మెత్త చెట్టు కూడా పెట్టారు చూడండి అక్కడ.
ఆ పిల్లలు మేము పోకమున్నప్పటి నుంచి ఈత కొడుతూనే ఉన్నారండి అందరూ. మేమే తొందరగా వచ్చేసినాం. మా పిల్లలు కొట్టలేకపోతురు, వణుకుతున్నారు, చలికి భయపడుతురు, వణుకుతున్నారు. ఇంకా మేము ఎక్కువసేపు ఉండలేదు, వచ్చేసినాం. Thanks అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.